చాలా సంవత్సరాల క్రితం పాండ్యన్ వంశానికి చెందిన ఒక రాణికి ఆరోగ్యం బాగా దెబ్బతినింది. ఇది జరిగిన కొన్ని రోజుల తర్వాత అదే వ్యాధి తన తండ్రికి వచ్చి కూతురికి నయమైపోతుంది. ఆ టైంలో ఆ రాజు అనారోగ్యంతో ఇబ్బంది పడుతూ ఉండగా తన కోటలోకి ఒక ముసలి అవ్వ వచ్చి ఆ రాజుతో ఒక అడవి గురించి చెప్పి అక్కడికి వెళ్ళి నూట ఎనిమిది బావిలు తవ్వి కప్ప పడని నీరుతో అక్కడే ఉండే కాళీమాతకి అభిషేకం చేయి, నీకు వచ్చిన వ్యాధి నయమైపోతుంది అని చెప్పింది. వెంటనే ఆ రాజు తనకి ఇష్టమైన మీనాక్షి అమ్మవారి విగ్రహాన్ని తీసుకెళ్లి ప్రతిరోజు ఒక్కొక్క బావిని తవ్వి నూట ఎనిమిది బావిలు నిర్మించి కప్ప పడని బావి నీరుతో అక్కడే ఉండే కాళీమాత అమ్మవారికి, మీనాక్షి అమ్మవారికి అభిషేకం చేశాడు. ఇది జరిగిన పదకొండు రోజుల్లోనే ఆ రాజుకి వచ్చిన వ్యాధి నయమైపోతుంది. ఇంకా ఆ రాజు అక్కడే కాళీమాతకి, మీనాక్షి అమ్మవారికి గుడిని నిర్మించాడు. ఈ గుడి పేరే శ్రీ భద్రకాళి మీనాక్షి అమ్మ. తమిళనాడులోని దిండుగల్లో ఉంది.